స్టోరీ ఏమో వైల్డ్ అంటున్నారు ఎట్లా సెట్ అయింది మీకు అది చూస్తే చెప్పగలుగుతారండి అంతే పరిస్థితి అది అది వైల్డ్ అంటే అంటే దానికి ఐ కెన్ నాట్ డిఫైన్ వన్స్ యూ సీ ద ఫిల్మ్ యూల్ యూల్ అండర్స్టాండ్ వాట్ వీఆర్ ఆల్ టాకింగ్ అబౌట్ సో రీజర్లో ఫైవ్ క్వాలిటీస్ అన్నారు కాబట్టి పర్సనల్ లైఫ్లో కూడా అవే ఫైవ్ క్వాలిటీస్ ఏంటి అసలు ఇది కామెడీ ఇలా లేదంటే అంటే డెఫినెట్గా ఎవ్రీ వన్ విల్ హ్యావ్ ఒక ప్రీ అజంప్షన్ ఉంటుంది కదండి సో లైఫ్ పార్ట్నర్ ఉండాలనేది ఉంటుంది బట్ కొంచెం అంటే నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా బట్ ఇది ఎట్లా తీసుకుంటారో నాకు తెలియదు బట్ ఓపెన్ అయిపోయి చాలా మందికి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది సో నారా రోహిత్ అంటే చంద్రబాబు గారు సీఎం గా ఉన్న టైంలోనే మూవీస్ చేస్తారు ఇండస్ట్రీలోకి వస్తారు అనే ఒక టాక్ అయితే ఉంది దీని మీద చాలా వెబ్సైట్స్ అండ్ ఫిల్మ్ జర్నలిస్ట్ల కామెంట్ కూడా సో దీనికి మీరు ఒక క్లారిటీ కావాలి సో ఫస్ట్ ఐ నీడ్ టు అండి సంతోష్ గౌతమ్ అండ్ రాకేష్ నేను ఇందరి ముందు గవర్నమెంట్ వస్తుందని తెలుసుకున్నందుకు సో సో ఐ షుడ్ థ్యాంక్ యూ రోహిత్ గారు రోహిత్ గారు రోహిత్ గారు హలో సార్ అవ్వదు సార్ ఐఎమ్ గుడ్ అండ్ మీరు ఎలా ఉన్నారు ఫైన్ సార్ సార్ రోహిత్ గారు అంటే కనుక కూల్ ఫన్ ఎమోషన్